హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం ఉడిపి క్షేత్రం గురించి తెలుసుకుందాం. హైదరాబాద్ నుంచి ఉడిపి ఎలా Reach అవ్వాలి, ఎలా చేరుకోవాలో చెప్తాను ఈ వీడియోలో, వేచి ఉండండి. హైదరాబాద్ నుంచి ఉడిపికి మనకు డైరెక్ట్గా ట్రైన్ లేదు, అలాగే డైరెక్ట్గా ఫ్లైట్ కూడా లేదు. సో మన మేజర్ రీచింగ్ పాయింట్ వచ్చేసి మంగళూరు అనమాట. ఫస్ట్ మనం మంగళూరు చేరుకోవాలి. మంగళూరు చేరుకొని అక్కడ నుంచి బస్ తీసుకొని ఉడిపి చేరుకోవచ్చు. లేదంటే మనం డైరెక్ట్గా బస్ తీసుకోవచ్చు. ప్రైవేట్ బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి. Hyderabad to Mangalore or Udupi, Udupi reach అయిపోవచ్చు. ఉడిపిలో చాలా ప్లేసెస్ ఉన్నాయి చూడదగిన ప్లేసెస్. అందులో ఫస్ట్ అయితే మనం ఉడిపి కృష్ణ టెంపుల్ని చూద్దాము. ఇక్కడ బాలకృష్ణుని విగ్రహం ప్రతిష్ఠించడం జరిగింది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది టెంపుల్. అలాగే ఇక్కడ కృష్ణుడు మనకు చిన్న పిల్లాడి రూపంలో దర్శనమిస్తారు. విగ్రహం అయితే ఎంత చూడ ముచ్చటగా ఉంటుందంటే చూస్తుంటే ఇంకా ఇంకా చూడాలనిపించే విధంగా ఎంతో చూడ ముచ్చటగా కనిపిస్తుంది. ఇంకొకటి, ఈ విగ్రహాన్ని మనము డైరెక్ట్గా వెళ్ళి ప్రతి క్షేత్రంలో దర్శించినట్టుగా దర్శించకూడదు. ఈ ఇక్కడ ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ ఒక కిటికీ ఉంటుంది, తొమ్మిది రంధ్రాల కిటికీ. ఆ కిటికీలో నుంచి మనం కృష్ణుని చూడవచ్చు. చాలా బ్యూటిఫుల్గా చాలా బాగుంటారు కృష్ణుడు. ఈ ఈ కృష్ణుని విగ్రహాన్ని మధ్వాచార్యులు స్థాపించారు. ఇది వచ్చేసి కర్ణాటకలోని మంగళూరుకి చాలా నియర్ బై ఉంటుంది. డెఫినెట్గా విజిట్ చేయాల్సిన ప్లేసెస్లో ఉడిపి వచ్చేసి one of the most famous Krishna temples in the India అనమాట. ఇది వచ్చేసి అరేబియన్ సీకి నియర్ బై ఉంటుంది టెంపుల్. మనము ఉడిపిలో కృష్ణుని దర్శనం అనంతరం మనము మాల్పే బీచ్ని విజిట్ చేయొచ్చు. మాల్పే బీచ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. One of the most famous beaches in Udupi అనమాట. చాలా బాగుంటుంది, దాన్ని కూడా మనం ఎక్స్ప్లోర్ చేయొచ్చు. మాల్పే బీచ్లో మనకు సెయింట్ మేరీస్ ఐలాండ్ అని ఉంటుంది. ఇది వచ్చేసి ఒక ప్రైవేట్ రిసార్ట్ అనమాట. సో మనం అక్కడ బుక్ చేసుకొని దాన్ని కూడా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. సెయింట్ మేరీస్ ఐలాండ్ కూడా చాలా beautiful place, one of the most visiting places in Udupi. So మనం అక్కడ ఉడిపిలో ఇది కూడా చూడొచ్చు. అలాగే మనకి ఉడిపిలో మ్యూజియం ఒకటి ఉంది, మ్యూజియం మ్యూజియం కూడా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. ఉడిపిలో శ్రీకృష్ణుని మఠం ఉంటుంది, మఠాన్ని కూడా చూడొచ్చు. తర్వాత కాయిన్స్ మ్యూజియం చూడొచ్చు. అనంతేశ్వర టెంపుల్ ఉంటుంది. తర్వాత మట్టు బీచ్ ఉంటుంది, మనం ఎక్స్ప్లోర్ చేయొచ్చు. తర్వాత కుడ్లు తీర్థ ఫాల్స్ ఉంటాయి, we can explore that also. And Malpe బీచ్లో మనం రైడ్ కూడా చేయొచ్చు. తర్వాత పాజక క్షేత్ర విజిట్ చేయొచ్చు. దుర్గా పరమేశ్వరి టెంపుల్ ఒకటి ఉంటుంది, అది కూడా విజిట్ చేయొచ్చు. And it is surrounded by it is మొత్తం బీచ్ సైడ్ ఉంటుంది కాబట్టి సో అక్కడ కాపు బీచ్ కూడా ఉంది, అది కూడా మీరు విజిట్ చేయొచ్చు. But most beautiful island Saint Mary's Island, ఇది ఖచ్చితంగా ఎక్స్ప్లోర్ చేయమని చెప్తాను. This is all about Udupi which I have seen, and మీరు కూడా ఎక్స్ప్లోర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you guys.